అల్లూరి జిల్లా అరకులోయలో మానవ హక్కుల కౌన్సిల్ సమావేశం స్థానిక ఉషోదయ అతిథి గృహంలో నిర్వహించారు. మానవ హక్కుల గురించి ప్రతి ఒక్క పౌరునికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. మానవ హక్కుల పరిరక్షణలో ఎన్జీఓల పాత్ర అంశంపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ మరియు ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర కార్యదర్శి శ్యాంప్రసాద్ తెలిపారు.
గత 25 సంవత్సరాలుగా, అంటే 1999 నుంచి ప్రతి సంవత్సరం కూడా మేము మానవ హక్కుల గురించి ఇది చేస్తూ, ఇక్కడ అరకులో విశాఖపట్నం జిల్లా జడ్జి గారితో 2000, 2000, 2001, 2005లోని, 2009లో కూడా జిల్లా జడ్జిని తీసుకొచ్చి సమావేశాలు నిర్వహించాం. ఎందుకంటే మానవ హక్కుల గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత పౌరుడిగా ప్రతి ఒక్కరికి ఉంది. ప్రభుత్వమే అసలు మానవ హక్కుల్ని ప్రతి ఒక్కరికి అందజేయాలి. ఆ హక్కుల్ని అందజేయడంలో ఎక్కడో లోపం జరుగుతుంది. ఆ లోపం జరిగి అమలు చేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. అలాంటివి జరిగినప్పుడు హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు, ఎందుకంటే ముఖ్యంగా ఈ దేశంలో విద్య, వైద్యం ఉచితంగా అందరికీ లభిస్తేనే న్యాయం జరుగుతుంది. కానీ స్వాతంత్రం వచ్చిన 76 సంవత్సరాలైనా ఇప్పటికీ 60% మంది పూర్తి స్థాయిలో విద్యా, వైద్యం పొందలేకపోతున్నారు. అందువల్ల హక్కుల గురించి తెలుసుకునే అవకాశం లేకపోతుంది. స్వచ్ఛంద సంస్థలుగా మా స్వచ్ఛంద సంస్థ మాత్రమే జాతీయ మానవ హక్కుల కమిషన్ గుర్తింపు ఇచ్చి, మేము చేస్తున్న సేవలని గుర్తించి, మేము అంతర్జాతీయ స్థాయిలో భారతదేశంలో మణిపూర్ ఇలాంటి చోట జరిగినటువంటి సంఘటనలు కూడా మేము వెంటనే ఇది చేసి, ఆ ప్రాంతంలో పర్యటించి, నివేదికలు రూపొందించి అంతర్జాతీయ స్థాయిలో కూడా.